హలో అండి అందరికీ, నేను కూడా ఆవకాయ పచ్చడి పెట్టానండి. ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసి కొంచెమే పెట్టానండి ఈసారి, కాయలు మంచి లేవని. ఫస్ట్ అయితే పల్లి నూనె తీసుకున్నానండి. పల్లి నూనె తీసుకుని దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. మామిడికాయలు అయితే పొద్దున్నే కట్ చేపించి క్లీన్ చేసి ఆరబెట్టానండి, మొత్తము క్లీన్ చేసేసి అనమాట. ఈ గిన్నె చూపించిన గిన్నెతో నాకు ఎనిమిది గిన్నెలు అయినాయండి. ఏ గిన్నె అయినా సరే నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారము, హాఫ్ ఏమో ఉప్పు, తర్వాత హాఫ్ ఆవపిండి. మన ఇష్టం, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఆవపిండి కొంచెం వెయిట్ చేస్తుంది అంటారు కదా, అలా అనమాట. ఆ ముక్కలైతే ఆయిల్లో చాలాసేపు నానిన తర్వాత నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. అలా నానబెట్టడం వల్ల ముక్కలు చాలా చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. చూసారు కదా, ఆ గిన్నెతో రెండు గిన్నెల కారము, సగం వచ్చేసి ఆవపిండి వేసాను. ఈ సాల్ట్ వచ్చేసి మనకి పచ్చళ్ళ సాల్ట్ అండి, మామూలుగా షాప్లలోనే దొరికిద్ది, అదే తెచ్చాను అనమాట. కల్లుప్పు తెచ్చి మిక్సీ పెట్టడం కంటే ఇది బెటర్ కదా అని తెచ్చాను. నాకు ఎనిమిది గిన్నెలు ముక్కలు అయినాయి కాబట్టి ఒక గిన్నె వేసుకున్నానండి. కొంచెం మెంతిపిండి, మీ ఇష్టం, మెంతిపిండి చేదు వస్తుంది కదా అందుకే కొంచెం వేసాను. కొంచెం ఎల్లిపాయలు పొట్టు తీసిన వేసా, కొంచెం కచ్చాబచ్చా దంచేసానండి. ఆ పల్లి నూనెకి ఆ ఎల్లిపాయల స్మెల్కి అయితే అసలు మామూలుగా లేదండి. త్రీ మ్యాంగో కారం కదా, చాలా ఎర్రగా ఎంత బాగుందో చూడ్డానికి, చూసారా. ఇలా పెట్టుకొని చాలా రోజులు నిల్వ ఉంటుంది. నాకు వచ్చిన పద్ధతి అయితే ఉండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.